నమస్కారం. మన ఛానల్ నేమ్ వచ్చేసి manikanta handlooms. ఈరోజు నేను చూపించబోయే ఈరోజు ఐటెం నేమ్ వచ్చేసి ఉప్పాడ సెమీ సిల్క్ శారీస్ అండి. ప్రైస్ ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎక్కడికైనా 999 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. మనకి ఇందులో వచ్చేసి ఒక 100 శారీస్, 100 కలర్స్, 100 మోడల్స్ ఉన్నాయి. మీకు ఏమి కలితే అవి 999 ఫ్రీ షిప్పింగ్ వచ్చేసి. ఇప్పుడు కలెక్షన్లోకి వెళ్ళిపోతే ఒకసారి చూద్దామండి ఆల్ మోడల్స్. మాట్లాడు. ఈ కాంబినేషన్ వచ్చేసి dark green and pink colour. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. సారీ కంటిన్యూ గ్రీన్ అండ్ బూటీస్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్. స్టాప్. ఇది ఇంకో కలర్ అండి. ఈ కలర్ వచ్చేసి ఇంగ్లీష్ కలర్, చాలా రేర్ కలర్ అనమాట. సారీ కంటిన్యూ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది. మనకి ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. మీకు ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీస్ ఉంది. ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి, బేబీ పింక్. సారీ కూడా రిచ్ పళ్ళు వస్తుంది. సారీ కంటిన్యూ బూటీ వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. మనకి ఎక్కడికైనా 999 ఫ్రీ షిప్పింగ్. అది ఈ సారీ వచ్చేసి మెరూన్ కలరు, చాలా బ్యూటిఫుల్ సారీ. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. సారీ కంటిన్యూ బూటీ. మనకి గ్రే కలర్ వచ్చింది బ్లౌజు, చాలా బాగుంటుంది. Price only 999 ఫ్రీ షిప్పింగ్ only. మనకి ఎక్కడికైనా హోమ్ డెలివరీ అవైలబుల్. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్. మనకి ఈ ఆన్లైన్లో ప్రైస్ వచ్చేసి 1500, 1600 సేల్ చేసే శారీస్. మనకి చాలా రీజనబుల్ ప్రైస్ పెడుతున్నాను. మీకు ఎటువంటి శారీ నచ్చిన స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసి వాట్సాప్ చేస్తే, అడ్రస్ పెడితే నేను 2-3 డేస్లో మీకు హోమ్ డెలివరీ చేస్తాను. ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ, 999 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎక్కడికైనా సరే హోమ్ డెలివరీ చేస్తాం. మీకు శారీ ఇంటికి వచ్చేదాకా రెస్పాన్సిబిలిటీ నాది. చూడండి పళ్ళు ఎంత రిచ్గా ఉంది. శారీ మొత్తం ఎల్లో కలర్ వస్తుంది. ఏ శారీ అయినా సరే, ఏ శారీ అయినా 999 ఫ్రీ షిప్పింగ్. మీకు ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా, పెట్టుబడి ఏమైనా ఉన్నా వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాం. ఈ శారీ వచ్చేసి కాఫీ కలరు, పళ్ళు వచ్చేసి పింక్.
బ్లౌజ్ వచ్చేసి పింక్, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర, చాలా కలెక్షన్ ఉంది. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అదే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పెసర గ్రీన్ అండ్ పింక్.
అదే.
పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్రాకెట్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి. చాలా ఎక్సలెంట్గా ఉంది సారీ. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. మీకు ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. మీకు బల్క్లో కావాలన్నా సారీస్ ఎన్నన్నా ఇస్తాము. మీకు సారీస్ ఎటువంటి డౌట్ ఉన్నా వీడియో కాల్ చేసి మీకు నచ్చితేనే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్. ఈ ప్రైస్ మీకు ఎక్కడ దొరకదు కూడా, ఓన్లీ మన మణికంఠ హ్యాండ్లూమ్స్లోనే దొరుకుతుంది. మన ఛానల్ నేమ్ వచ్చేసి manikanta handlooms. మా ఊరి నేమ్ వచ్చేసి తాడిపత్రి, ఉప్పాడ దగ్గర. మన కలర్ ఇది బ్లాక్ అండ్ పింక్ కలర్, చాలా మంచి కలర్. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. సారీ కంటిన్యూ బుటీస్ వస్తుంది. చూస్తున్నారు కదా, స్టార్టింగ్ టు ఎండింగ్ బుటీస్ వస్తూనే ఉంటాయి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, రాయల్ బ్లూ, పళ్ళు వచ్చేసి రెడ్ కలర్, పింక్ కలర్ ఇచ్చాడు. చాలా రిచ్గా ఉంది సారీ మొత్తం. సారీ కంటిన్యూ బూటీస్ వస్తాయి. చూడండి ఎంత బాగున్నది సారీ. మీకు ఏ సారీ అయినా 999 ఫ్రీ షిప్పింగ్. మనకి ఇందులో ఒక 100 సారీస్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ సారీ కావాలన్నా పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ బుక్ చేసుకోండి. ఈ సారీ చూడండి, బుటీ చూడండి ఎంత ఎంత నీట్గా ఉంది. పళ్ళు వచ్చేసి పింక్, బ్లౌజ్ వచ్చేసి పింక్. చాలా బాగా ఇచ్చాడు ఇది. మనకి చాలా ఫాస్ట్ మూవింగ్ సారీస్ కూడా. మీకు ఏ సారీ కావాలన్నా వాట్సాప్ చేయండి. మనకి ఇందులో ఒక 100 సారీస్ ఉన్నాయి. వీడియో లెంత్ అయిపోవడం వల్ల చూపించట్లేదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్ కూడా ఫెసిలిటీ అవైలబుల్. చాలా రీజనబుల్ ప్రైస్. ఆషాఢ ఆఫర్ కింద పెడుతున్నాము. ఫుల్ స్టాక్ ఉన్నది. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది సారీస్ కూడా. చూడండి, ఆరెంజ్ పళ్ళు, సారీ మొత్తం గ్రీను, ఫుల్ బుటీస్.
స్టార్ట్. ఈ సారీ చూడండి ఎంత బాగుంది. Light green and pink colour. కేవలం కేవలం 999 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి వివరంగా అడగొచ్చు. మీరు ఎనీ టైం అవైలబుల్గా ఉంటాం మేము. ఇది చూడండి, రిచ్ పళ్ళు వచ్చి ఎంత గ్రాండ్గా ఉందో సారీ. సారీ వచ్చేసి mustard yellow and pink. Blouse వచ్చేసి పింక్ వస్తుంది. అంటే వీడియో లెంత్ వల్ల నేను అన్ని సారీస్ చూపించలేకపోతున్నాను. మీకు ఏమాత్రం డౌట్ ఉన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు ఆ సారీ తీసి పక్కన పెడతాము. కేవలం 999 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. చాలా soft, very soft, light weight, చాలా సాఫ్ట్ వస్తుంది క్లాత్. అసలు హార్డ్నెస్సే ఉండదు. చాలా వెయిట్లెస్ సారీ కూడా. మనకి ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. కలనేత సారీ. ఈ సారీ చూడండి ఎంత బాగుంది. టెంపుల్ వచ్చి ట్రీస్ చూడండి ఎంత బాగుంది సారీ. చాలా కలెక్షన్ ఉంది. ఒక 100 150 పీసెస్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ సారీ కావాలన్నా త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఇది చూడండి, బ్లూ అండ్ ఎల్లో బుటీస్ వచ్చిన సారీస్ ఎంత నీట్గా ఉంది. మీకు కొరియర్ చేశాక సారీ ఇంటికి వచ్చేదాకా రెస్పాన్సిబిలిటీ నాది. మీకు ఎటువంటి తేడా వచ్చినా మీ అమౌంట్ రిటర్న్ కూడా చేస్తాం. సారీ మీకు 2-3 days, only 2-3 days or 4 days అంతే. ఈ సారీ చూడండి ఎంత బాగుంది. రిచ్ పళ్ళు, సారీ కంటిన్యూ బుటీస్, రాయల్ బ్లూ, డార్క్ బ్లూ. మీకు ఏదన్నా ఏ సారీ అయినా 999 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. మనకి ఆన్లైన్లో 1500 1600 కూడా అమ్ముతారు ఈ సారీస్. మీకైతే చాలా రీజనబుల్గా ఇస్తున్నాను ఆషాఢ ఆఫర్ పెట్టి. చూడండి సారీస్ ఎంత బాగున్నాయి. ఇంకా మన దగ్గర చాలా కలెక్షన్ ఉంది మనకి. వీడియో లెంత్ వల్ల నేను అన్ని సారీస్ చూపించలేకపోతున్నాను. సారీ ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్. మీరు అడ్రస్ పెడితే చాలు, మీకు సారీ కొరియర్ చేస్తాం. సారీ కొరియర్ అయ్యాక 3-4 డేస్లో మీకు హోమ్ డెలివరీ అవుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మీ ఇంటికి వచ్చి ఇస్తారు. డిటిడిసి కొరియర్ సర్వీస్ అవైలబుల్ మన దగ్గర. ఈ కలర్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, గ్రీన్ అండ్ రెడ్, చాలా రేర్ కలర్, ఎంత బాగుందో చూడండి. మీకు ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి క్వాలిటీ ఏం ఉండదు సారీస్లో. Number 1 quality, Uppada soft silk.
999 ఫ్రీ షిప్పింగ్ only. Video length వల్ల నేను ఈ కలెక్షన్ అంతా చూపించలేకపోతున్నాను. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా వీడియో కాల్ చేయండి, నేను మొత్తం అన్ని మీకు చూపించి ఆర్డర్ తీసుకుంటాను. ఓకే, ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్. మన ఛానల్ నేమ్ వచ్చేసి మణికంఠ సారీస్. మణికంఠ సారీస్. అదే ఇప్పుడు కలెక్షన్ చూడండి, మొత్తం అంతా చూపిస్తున్నాము. వీడియో లెంత్ వల్ల మీకు ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు హోమ్ డెలివరీ అవైలబుల్. ప్రైస్ వచ్చేసి కేవలం కేవలం 999 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ only. మీకు ఎక్కడికైనా సరే కొరియర్ ఫెసిలిటీస్ అవైలబుల్. మీకు ఎటువంటి ఆర్డర్ ఉన్నా త్వరగా బుక్ చేసుకోండి. Same piece single pieces available. తర్వాత సారీ అయిపోతే నేనేమి చేయలేను. మన దగ్గర వచ్చేసి ఒక 150 సారీస్ అని అవైలబుల్గా ఉన్నాయి. Price only 999 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎక్కడికైనా 999 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. మీకు ఏ ఆర్డర్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు సారీ అయినా డౌట్ ఉంటే వీడియో కాల్ చేసి కూడా చూపిస్తాను. మీరు అప్పుడు ఆర్డర్ ఓపెన్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సారీస్ ఉన్నాయి మన దగ్గర. Price only 999 ఫ్రీ షిప్పింగ్ only. మీకు మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా ఏం కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you.